Welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మనం ఈ వీడియోలో వచ్చేసి peplam blouse అనేది కటింగ్ వీడియో అయిపోయింది. ఇది ఇప్పుడైతే స్టిచ్చింగ్ వీడియో చూద్దామండి. ఇది అంతా సేమ్ బొటిక్ మోడల్లో లాగా అయితే స్టిచ్ చేశాను. ఇది పూర్తి వివరంగా అయితే ఈ వీడియోలో అయితే ఉంటుందండి. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మనకు కటింగ్ వీడియో కావాలంటే మన ఛానల్లో ఉంది, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే వీడియోని లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే బ్లౌజ్ స్టార్ట్ చేసేద్దాము. ఇలా కట్ చేసుకొని ఉంచాము కదా బ్లౌజు, దీనికి మనకి బాల్స్ ఎక్కడి వరకు వస్తాయి అనేది ఒక మార్క్ అయితే చేసుకోవాలండి. ఎక్కడి నుంచి ఎంతవరకు అయితే పెట్టుకుంటున్నాం అనేది ఒరిజినల్ మీద. ఇది మనం ఫస్ట్ అయితే లైనింగ్ జాయిన్ చేయట్లేదు, ఓన్లీ ఒరిజినల్కి అయితేనే బాల్స్ పెడుతున్నాము. ఆ తర్వాత అయితే మనం లైనింగ్ జాయిన్ చేసుకుంటే ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది, ఖర్చు అనేది లోపలికి వెళ్ళిపోతుంది, పిల్లలకి గుచ్చుకోకుండా ఉంటుంది అనమాట. అందుకనైతే ఇలా ఫస్ట్ అయితే పెడుతున్నాను. ఎలా అయితే మార్క్ చేసుకుంటామో మనం ఎంతెంత దూరంలో కావాలి అనేది మన ఇష్టం అండి. దగ్గరగా కావాలా దూరంగా కావాలా అనేది. నేనైతే ఇలాగా మీడియంగా చూస్తున్నాను, మరీ దగ్గరగా కాకుండా మరీ దూరంగా కాకుండా బాల్స్ అయితే పెట్టుకుంటున్నాను. ఇలాగా మనం ఎన్ని బాల్స్ అయినా పెట్టుకోవచ్చండి. ఇలా పెట్టుకున్న తర్వాత ఎక్స్ట్రా ఉన్న ఖర్చుని ఇలా అయితే కట్ చేసేసుకోవాలి లైన్గా. ఇలా నీట్గా కట్ చేసుకున్న తర్వాత దీనిపైన ఇంకొక పార్ట్ ఉంటుంది కదా, ఫ్రంట్ పార్ట్, అదనేది ఇలా జాయిన్ చేసుకోవాలన్నమాట. ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు పెట్టేసుకొని అయితే జాయిన్ చేసుకోవాలి.
ఈ ఖర్చుకు కూడా నేను కటింగ్లోనే సపరేట్గా ఎక్స్ట్రా అనేది ఖర్చు పెట్టుకున్నానండి, హాఫ్ ఇంచు. సో అందుకని చెప్పి హాఫ్ ఇంచు ఖర్చు అయితే పెట్టుకుంటున్నాను. ఇది మనం క్లాత్ని బట్టి పెట్టుకోవచ్చు. ఒక్కొక్క క్లాత్ 30 ఇంచు కూడా పెట్టుకోవాలండి, ఎందుకంటే ఒక్కోసారి పీస్ వచ్చేస్తూ ఉంటుంది కదా. ఇది లైనింగ్ జాయిన్ చేయట్లేదు కాబట్టి సపరేట్ క్లాత్ జాయిన్ చేస్తున్నాం కాబట్టి ఒక కొంచెం ఎక్స్ట్రానే పెట్టుకోవాలి. అది క్లాత్ని బట్టేనండి. మంచి క్లాత్ అయితే పర్లేదు, కొంచెం పీసులు వచ్చే క్లాత్ అయితే ఎక్కువగా పెట్టుకోవాలన్నమాట. ఇలా నీట్గా బాల్స్ పెట్టేసుకుని దీనిపైన ఖర్చు అనేది వన్ సైడ్కి వచ్చేటట్టు చూసుకొని పై కుట్టు అనేది వేసుకోవాలండి. ఈ పై కుట్టు వేసేటప్పుడు కుట్టు అనేది లైన్గా స్ట్రైట్గా అనేది రావాలండి. ఇది వచ్చేసి పైపింగ్ అయితే రెడీ చేస్తున్నాను లైనింగ్కి. ఇలా పైపింగ్ వేసుకోవడం వల్ల ఏంటంటే మనకి లోడింగ్లో వచ్చేస్తుంది, కచ్చా పైపింగ్ రాదు. ఇలా పెట్టేసుకొని ఇది ఇలా ఉంది కదా, ఒరిజినల్కి లైనింగ్కి మధ్యలో పైపింగ్ వచ్చేలా చూసుకొని ఆ బాల్స్ అనేది బాల్స్ పెట్టాం కదా, ఆ కుట్టు అనేది ఇలాగా ఒక మూలకు వచ్చేటట్టుగా స్ట్రైట్కి సెంటర్లో వచ్చేటట్టు చూసుకొని అయితే కుట్టుకోవాలని పెట్టుకొని ఇలా కుట్టు వేసుకోవాలి. లైనింగ్ అనేది జాయింట్ వేసుకోవాలి. ఇలా మూలలు తిప్పినప్పుడు 2-3 సార్లు పైపింగ్కి మధ్యలో ఉంచి కుట్టు అటు ఇటుగా కుట్టడం వల్ల ఏంటంటే మనకు మూలలు అనేది నీట్గా తిరుగుతుంది. ఇంకొక షార్ట్ వీడియోలో మనకు క్లారిటీగా అనేది చూపిస్తానండి. ఇది ఇలాగ మొత్తం నెక్ అంతా కుట్టు వేసుకోవాలి. ఇలా కుట్టు వేసుకున్న తర్వాత ఎక్స్ట్రా ఉన్న ఖర్చు మొత్తం కట్ చేసుకోవాలి. ఖర్చు చూసారా, ఎక్కువ పెట్టట్లేదు, కుట్టేటప్పుడు ఎక్కువగానే ఉంది, కట్ చేసేటప్పుడు మాత్రం 2 పాయింట్లే పెట్టేసుకొని కట్ చేస్తున్నాను. ఇలా కట్ చేయడం వల్ల ఏంటంటే లోడింగ్లో ఉంటుంది కదా పైపింగ్, అదనేది నీట్గా వస్తుంది అనమాట.
ఇప్పుడు నెక్ తిప్పేసుకొని పైపింగ్ ఇలా బయటికి తీసి నీట్గా సర్దేసుకొని దీనిపైన అనేది పై కుట్టు వేసుకున్నానండి. ఆ పై కుట్టు వేసేటప్పుడు చెప్పాను కదా, కుట్టు అనేది లైన్గా స్ట్రైట్గా రావటం వల్ల అనేది మనకి నీట్ ఫినిషింగ్ వస్తుంది. బొటిక్లో కుట్టినట్టే అనుకుంటారు ఎవరైనా చూసినా కానీ. మనం చిన్న చిన్న మార్పులు చేసుకోవడం వల్ల అనేది మన ఫినిషింగ్ మారుతుంది, ఫిట్టింగ్ కూడా మారుతుందండి. ఇలా నెక్ అనేది రెడీ చేసుకున్న తర్వాత పై కుట్టు వేసేసుకున్నాం కదా. ఇప్పుడు చూడండి నెక్ అనేది ఎంత నీట్గా పర్ఫెక్ట్గా ఉందో. లైనింగ్ మొత్తం జాయింట్ చేసేసుకొని ఎక్స్ట్రా ఉన్నదల్లా కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి చూసేద్దాము మనకి నీట్గా వచ్చిందా లేదా అనేది. చూసారు కదా, మంచిగా నీట్గా వచ్చింది. ఇప్పుడైతే డాట్స్ వేస్తున్నానండి. షోల్డర్ని మధ్యలోకి మడత పెట్టేసి ఒక 3 ఇంచెస్ లేదా 3.5 అయితే డాట్స్ వేసేసుకుంటున్నాను. 2 డాట్స్ వేసేసుకున్న తర్వాత బ్యాక్ నెక్ కూడా సేమ్ అలానే రెడీ చేసుకోవాలన్నమాట. దీనికి వచ్చేసి సైడ్ జాయింట్ పడుతుంది, ఆ జాయింట్ అనేది వేస్తున్నాను. ఈ జాయింట్ కూడా లోపలికి వెళ్ళిపోతుందండి, ఖర్చు అనేది బయటకైతే కనిపించదు. ఇలా కుట్టు వేసేసుకున్న తర్వాత ఎక్స్ట్రా ఉన్నదల్లా కట్ చేసేసుకోవాలి. ఇలాగా రెండు వైపులా కూడా జాయింట్ చేసుకోవాలండి. అంటే రెండు వైపులా కూడా రెడీ చేసుకోవాలన్నమాట, left side back right side అనేది. ఇప్పుడైతే దీన్ని కూడా డాట్స్ అయితే వేసేస్తున్నాను. సేమ్ 3.5 అయితే పెడుతున్నానండి డాట్స్ కోసం. ఇలా రెడీ చేసేసుకున్న తర్వాత చూసారు కదా, కరెక్ట్గా వచ్చింది మనకి బార్డర్స్ కూడా.
ఇప్పుడైతే మనము కింద ఫ్రిల్స్ పెట్టుకుంటాం కదా, ఆ క్లాత్ని అయితే జాయిన్ చేసుకుందాము. లైనింగ్ పెట్టేసి ఒక హాఫ్ ఇంచ్ అనేది జాయిన్ చేస్తున్నానండి. ఈ ఫ్లవర్స్ అనేది పై వైపుకి రావాలి, కింద వైపు అనేది కుట్టు రావాలన్నమాట. ఒరిజినల్ వైపు మీద లైనింగ్ పెట్టేసి కుడుతున్నాను. ఇప్పుడు ఇలా రివర్స్ తిప్పేసుకుంటే కరెక్ట్గా వస్తుంది. ఇది చూసారు కదా, ఈ ఫ్లవర్స్ అనేవి ఇలా పైకి వచ్చేటట్టు ఉండాలి, కింద వైపు అనేది కుట్టు రావాలి. ఇది అంచున కుట్టు వేసుకోవాలండి, ఎడ్జ్లో చివరికి కుట్టు వేసుకోవడం వల్ల అనేది ఫినిషింగ్ అనేది బాగుంటుందన్నమాట. ఇలా మొత్తం కుట్టు వేసుకున్న తర్వాత ఇది వచ్చేసి ఫ్రిల్స్ పెడతాం కదా, కొంచెం ఎక్కువ తీసుకున్నాను.
ఇది అనేది రెడీ చేసుకున్న తర్వాత ఒరిజినల్ను లైనింగ్ కలిపేసి అంచుకు అయితే ఒక కుట్టు వేసేసుకోవాలండి. ఇలా కుట్టు వేసుకున్న తర్వాత ఎక్స్ట్రా ఉన్నదల్లా వీడియోలో చూపిస్తున్న విధంగా నీట్గా అయితే కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడైతే దీన్ని మనం ఫ్రిల్స్ అయితే పెట్టేసుకుందామండి. ఫ్రంట్ పార్ట్ పెట్టేస్తున్నాం కదా, ఇలా ఫ్రంట్ పార్ట్ పెట్టేసి ఒక హాఫ్ ఇంచు ఖర్చు కని పెట్టేసుకొని ఒక 2 ఇంచెస్ వరకు ఫ్రిల్స్ పెట్టకూడదు, ఎందుకంటే అది సైడ్ ఖర్చులకు వెళ్తుంది. ఇప్పుడు ఈ 2 ఇంచెస్ తర్వాత నుంచి అయితే ఫ్రిల్స్ అయితే స్టార్ట్ చేయాలండి. ఇలా స్టార్ట్ చేసుకున్న తర్వాత 1 ఇంచుకి నేనైతే ఫ్రిల్స్ పెడుతున్నాను. మీరైతే మీ ఇష్టం వచ్చినట్టు పెట్టుకోండి, 1.5 పెట్టొచ్చు, హాఫ్ ఇంచ్ పెట్టొచ్చు, మీ ఇష్టము. దీనికైతే 1 ఇంచు సరిపోతుంది కదా అని చెప్పి 1 ఇంచులో అయితే ఫ్రిల్స్ అయితే పెడుతున్నాను. ఇలాగా ఫ్రిల్స్ అన్నీ ఒకే లెవెల్లో ఎక్కువ తక్కువ లేకుండా ఒకే లెవెల్లో కుట్టేసుకున్న తర్వాత ఒకసారి ఓపెన్ చేసుకొని చూసుకోవాలి మనము. ఓపెన్ చేసుకొని చూసుకోవడం వల్ల ఏంటి అంటే మనకి కింద వైపున ఒరిజినల్ ఉంటుంది కదా బ్లౌజు, అది మడత పడిందో లేదో చూసుకోవాలి. ఇక్కడ కూడా 2 ఇంచెస్ గ్యాప్స్ పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు ఏం లేవండి, చక్కగా నీట్గా వచ్చింది స్టిచ్చింగ్ అనేది. దీన్ని రివర్స్ తిప్పేసుకొని ఇంకొక కుట్టు అనేది వేసుకోవాలి, డబల్ కుట్టు వేసుకోవాలి. ఇంతేనండి, ఫ్రంట్ పార్ట్ అయితే రెడీ అయిపోయింది. సేమ్ ఇలానే బ్యాక్ పార్ట్ కూడా రెడీ చేసుకోవాలి. లోపల ఓవర్లాక్ చేపిస్తాను, సో అందుకని చెప్పి నేనైతే పై కుట్టు వేయట్లేదు. ఓవర్లాక్ లేని వాళ్ళు ఖర్చు అనేది పై వైపు తిప్పుకొని పై కుట్టు అనేది వేసుకోవచ్చండి, ఇంకా నీట్గా ఉంటుంది. బ్యాక్ పార్ట్ కూడా ఇప్పుడు ఫ్రిల్స్ అనేవి పెట్టేసుకున్నాం కదా. ఇలా frills front part back part పెట్టుకున్న తర్వాత ఈ ఉక్సులు పట్టి కాజాల పట్టి కోసం అనేది ఇలా చూసుకుంటున్నానండి. ఒక 2 ఇంచెస్ పట్టి తీసుకొని క్లాత్ తీసుకొని ఇలాగైతే ఏంటంటే కాజాల పట్టి కోసం అని చెప్పి అయితే వేస్తున్నాను. ఇలాగ ఒక హాఫ్ ఇంచు ఖర్చు పెట్టేసుకొని కుట్టు వేసుకోవాలండి. పైన కొంచెం ఫోల్డ్ చేస్తున్నాను ఎక్స్ట్రా ఉన్నది. దీన్ని మనకి ఫ్రంట్ వైపు తిప్పుకొని పైన కొంచెం ఫోల్డ్ చేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక హాఫ్ ఇంచ్ అనేది లోపలికి మడత పెట్టేసుకొని ఇలా అయితే అంచుగా ఒక కుట్టు వేసుకోవాలి. ఇది కూడా లైన్గా రావాలండి కుట్టు అనేది, అప్పుడే నీట్గా ఉంటుంది. ఇలా కుట్టుకున్న తర్వాత కింద వైపు అనేది రఫ్ తీసుకోవాలి, అప్పుడైతే ఊడిపోకుండా ఉంటుందన్నమాట. ఇప్పుడు దీనికి ఒక పాదం ఖర్చు గ్యాప్ ఇచ్చేసి ఇంకొక కుట్టు వేసుకోవాలండి. ఆ మధ్యలో అనేది కాజా వస్తుంది. ఇప్పుడైతే ఉక్సులు పట్టి కూడా అలానే రెడీ చేసుకోవాలి. మనం ఎంతైతే వెడల్పు తీసుకుంటామో కాజాల పట్టీకి ఉక్సులు పట్టికి కూడా అంతే తీసుకొని 2 ఫోల్డ్లు వేసుకొని ఇలా హాఫ్ ఇంచు ఖర్చు పెట్టేసుకొని కుట్టు వేసుకోవాలి. ఇలాగా కుట్టుకున్న తర్వాత ఎక్స్ట్రా ఉన్నదల్లా ఖర్చు కట్ చేసేసుకొని ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఖర్చు ఉంటుంది కదా, అది అయితే ఫోల్డ్ చేసుకుని కుట్టుకోవాలండి. ఇప్పుడైతే పై కుట్టు అయితే వేస్తున్నాను. ఇలా పై కుట్టు వేసిన తర్వాత దీన్ని లోపల వైపుకు మర్చుకొని మనకి తెలుస్తుంది, ఎదురు వైపు తిప్పుకొని కూడా కుట్టుకోవచ్చండి లోపల వైపు నుంచి ఖర్చు లైనింగ్ వైపు నుంచి. కానీ ఇదేంటంటే నేను పై వైపున గోల్డ్ కలర్ థ్రెడ్ అనేది పెట్టాను, సో అందుకని చెప్పి పై నుంచి కుట్టు అయితే వేస్తున్నాను. ఇలా కుట్టు వేసుకున్న తర్వాత మనకు కరెక్ట్గా ఉందో లేదో చూసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే షోల్డర్స్ అయితే జాయిన్ చేస్తున్నానండి. షోల్డర్స్ కూడా 2 కుట్లు వేసుకుని జాయింట్ అయితే చేసుకోవాలి. నేనైతే వీడియో లాంగ్ అయిపోతుంది కదని చెప్పి ఒక కుట్టే చూపిస్తున్నాను. ఇలా రఫ్ తీసుకొని షోల్డర్స్ అయితే నీట్గా జాయింట్ అయితే వేసుకోవాలండి. ఇలా కుట్టుకున్న తర్వాత మనకి ఖర్చు ఉంటుంది కదా, షోల్డర్ జాయింట్ చేసింది, ఆ ఖర్చు అనేది బ్యాక్ వైపుకి వచ్చేటట్టు, బ్యాక్ పార్ట్ వైపుకి వచ్చేటట్టు తిప్పేసుకొని ఇలా అనేది ఒక రఫ్ లాగేసి పక్కన పెట్టేసేయాలి. ఇప్పుడైతే హ్యాండ్స్ అయితే రెడీ చేసుకుందాము. హ్యాండ్స్ అనేది ఒరిజినల్ నుంచి ఉల్టా తిప్పట్లేదండి, నేను నార్మల్గానే లోపల వైపు పెట్టేసి లైనింగ్ అయితే జాయిన్ చేస్తున్నాను. ఇలా జాయిన్ చేసిన తర్వాత ఎక్స్ట్రా ఉన్నదల్లా కట్ చేసేసుకోవాలి నీట్గా. ఇలా కట్ చేసేసుకున్న తర్వాత మనం ఎలా అయితే మార్క్ చేసుకుంటామో టాకాలు పెట్టుకుంటాం కదా, అలా పెట్టేసుకొని ఇప్పుడైతే ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు పెట్టేసుకొని హ్యాండ్స్ అయితే జాయిన్ చేస్తున్నాను. మనం మధ్యలో చూసుకుంటూ ఉండాలి, షోల్డర్ కన్నా సెంటర్ జాయింట్కి కరెక్ట్గా ఉందో లేదో చూసుకొని ఎక్స్ట్రా ఉన్నదల్లా ఫ్రిల్స్ అయితే పెట్టుకోవాలండి. ఈ హ్యాండ్స్కి వచ్చేసి హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ దూరంలో అయితే
ఫ్రిల్స్ అయితే పెడుతున్నాను నేను. బుట్ట చేతుల్లో కూడా మనకి బోలెడన్ని రకాలు ఉన్నాయండి. మీకు కావాలి అనుకుంటే కామెంట్ చేయండి బుట్ట చేతులు కావాలని చెప్పి. అట్లా ఎన్ని రకాలు ఉన్నాయి, ఆ కటింగ్స్ ఎలా మెజర్మెంట్స్ పెట్టుకోవాలనేది నేను ఫుల్ వీడియో చేసి అయితే అప్లోడ్ చేస్తాను. ఇలాగా పెట్టేసుకొని కావాల్సిన ఫ్రిల్స్ అయితే పెట్టేసుకొని కరెక్ట్గా ఇలా రివర్స్ తిప్పుకొని ఒకసారి చూసుకొని ఎక్స్ట్రా కుట్టు అనేది వేసుకోవాలండి, డబల్ కుట్టు. ఇలా ఒక హ్యాండ్ జాయిన్ చేసిన తర్వాత ఇంకోటి కూడా అలానే జాయిన్ చేసుకోవాలి. ఎదురుకి మనకి ఒకటి రివర్స్లో తిప్పినప్పుడు ఎలా అయితే ఫ్రిల్స్ అయితే పెట్టుకుంటున్నామో మన వైపుకి, ఇది ఒరిజినల్ వైపు తిప్పినప్పుడు కూడా మన వైపు ఎలా అయితే పెట్టేసుకోవాలండి ఫ్రిల్స్. ఇలా పెట్టుకోవడం వల్ల ఏంటంటే మనకి బుట్ట అనేది చాలా బాగా నీట్గా వస్తుంది. చూసారు కదా, ఇట్లా కరెక్ట్గా ఉందో లేదో చూసుకోండి ఒకసారి. చూడండి నీట్గా మంచిగా వచ్చింది పఫ్ అనేది, హ్యాండ్ పఫ్ అనేది. ఇప్పుడు వచ్చేసి లైనింగు కింద బార్డర్ తీసుకున్నాను. ఇది ఎందుకంటే బాహుబలి హ్యాండ్స్ కోసం కింద వైపున కావాలండి. సో పెద్ద బార్డర్ తీసుకొని ఇలా లైనింగ్ పెట్టేసుకొని కుట్టుకొని ఇలా రివర్స్ అయితే తిప్పుతున్నాను. ఇది వచ్చేసి మన హ్యాండ్ లూజ్ అయితే ఎంతైతే ఉందో అంత లూజ్ తీసుకొని హ్యాండ్ లెంత్ వచ్చేసి 10 ఇంచెస్ అండి. పఫ్ పొంగ కింద వచ్చేసి 5 ఇంచెస్ అయితే లెంత్ తీసుకున్నాను నేను. ఇలా నీట్గా కట్ చేసుకున్న తర్వాత లైనింగ్ మీద ఇలా పెట్టేసుకొని మనం బుట్ట చేతులు కుట్టుకున్నాం కదా, బుట్ట చేతులు ఇలా పెట్టేసుకొని హాఫ్ ఇంచు ఖర్చు పెట్టేసుకొని ఇలా అయితే జాయిన్ చేసేస్తున్నాను. ఇలా జాయిన్ చేసేటప్పుడు కొంచెం మనకి ఎక్స్ట్రా ఉంది, మనకు ఆల్రెడీ కిందది కూడా సేమ్ తీసుకున్నాం కాబట్టి ఎక్స్ట్రా ఉందంటే ఆ ఎక్స్ట్రాది కూడా కట్ చేయడం ఇష్టం లేక ఒక ఫ్రిల్ అయితే పెట్టేశాను నేను. ఇలా పెట్టుకున్న తర్వాత దీన్ని అయితే ఇలా రివర్స్ తిప్పేసుకుంటున్నానండి. రివర్స్ తిప్పుకున్న తర్వాత మనం ఎంతైతే ఖర్చు పెట్టుకొని జాయిన్ చేసుకున్నామో అంత ఖర్చు మనం లోపల వైపుకు మడతేసుకొని పై వైపునైతే కుట్టు వేసుకుంటున్నాము. ఇలా కుట్టుకోవడం ఎలా ఏంటంటే మనకి ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది. కాకపోతే ఇలా కుట్టేటప్పుడు కొంచెం జాగ్రత్తగా కుట్టుకోవాలి. కుట్టు అనేది మనకి లైన్గా రావాలి, అంచుకి ఫినిషింగ్గా రావాలి మంచిగా లైన్గా.
ఇంతేనండి. ఇలా కుట్టుకోవడం వల్ల ఏంటంటే మనకి బాహుబలి హ్యాండ్స్ అనేది అయిపోతుంది. చాలా ఈజీ మెథడ్లో అయితే కుట్టేసుకోవచ్చు. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో. సేమ్ ఇలాగే రెండో వైపు కూడా హ్యాండ్ అయితే జాయింట్ వేసేసుకుంటున్నానండి. ఇలానే కుట్టు వేసుకుంటున్నాను. ఇది వచ్చేసి ఇంకా మనకి సైడ్ జాయింట్ వేసేసుకుంటే సరిపోతుంది. సైడ్ కుట్లు వేసుకునేటప్పుడు మనం కటింగ్లో పెట్టుకుంటాం కదా మెజర్మెంట్, సేమ్ అదే మెజర్మెంట్ అయితే కుట్టేసుకుంటున్నాను. మీకు ఇది కటింగ్ వీడియో కావాలంటే ఆల్రెడీ మన యూట్యూబ్ ఛానల్లో అయితే ఉంది, ఒకసారి వెళ్ళి చెక్ చేసేయండి. పెప్లం బ్లౌజ్ అని ఉంటుంది. మన వీడియోని ఫస్ట్ టైం చూసినట్టయితే వీడియోని లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరికైనా యూజ్ ఉంటుంది, ఎవరికైనా ఉపయోగం ఉంటుంది అని అనుకుంటే వాళ్ళకైతే షేర్ చేయండి.
ఇలా రెండు వైపులా జాయింట్లు వేసుకున్న తర్వాత ఎక్స్ట్రా ఉన్నదల్లా మనకి నీట్గా కట్ చేసేసుకోవాలి. కొంచెం ఎక్కువ తక్కువలు వస్తుంది కదా, అది పీసులు ఏం లేకుండా సైడ్లో ఏమంటే నీట్గా కట్ చేసేసుకొని మనకు ఆ ఖర్చులో మనకి ఓపెన్ చేసుకోవడానికి ఎక్స్ట్రా కుట్టులు కావాలి కదా, 3 కుట్లు అయితే వేస్తున్నానండి నేను. 3 లేదా 4 కుట్లు వేసుకుంటారు. ఇలా కుట్టేసేసుకుంటే మనకి అనేది బ్లౌజు నీట్గా రెడీ అయిపోతుంది. స్క్వేర్ నెక్లో బాల్స్ పెట్టి పెప్లం బ్లౌజు ఎలా ఉందనేది కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మన ఛానల్ డైలీ ఫాలో అవ్వండి. Thanks for watching. Bye bye.